దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నా. గడిచిన రాత్రంతయు సుఖవంతమైన నిద్రను దేవుడు మనకు అనుగ్రహించి మరలా ఈ యొక్క ఉదయాన్నే లేచి దేవుని స్తుతించడానికి, దేవుని ఘనపరచడానికి చక్కటి అవకాశము మనందరికీ అనుగ్రహించున్నాడు. ఆ దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థించుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనాలు. ఈ యొక్క దినము కూడా ప్రభువా, మరి చక్కటి వాక్యం ద్వారా మీరు మాతో సూటిగా తేటగా మీరు మాట్లాడి మాకు కావలసిన చక్కటి వర్తమానము ప్రభువా నీ యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా మాకు తెలియపరుస్తారని, ఈ ఉదయకాల సమయం నుంచి మేము మా యొక్క పడకల మధ్యకు వెళ్ళినంత వరకు మీరే తోడుగా ఉండి నడిపిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమందు మనము ధ్యానం చేయబోతున్న వాక్యాంశము దేవుడే పని చేస్తాడు. దేవుడే పని చేస్తాడు. మనలో ఉండి దేవుడు పనులు చేస్తూ ఉంటాడు. ఏమండి, మనము దేవుని యొక్క ఆత్మ కలిగి ఉన్నట్లయితే, దేవుని యొక్క విశ్వాసము కలిగి ఉన్నట్లయితే, దేవుడు మనలో ఉండి ఆ పనులన్నీ ఆయనే జరిగిస్తూ ఉంటాడు. చాలా మంది వారు అనుకుంటారు, నాకు ధనమున్నది కాబట్టి నేను చేయగలుగుతూ ఉన్నాను, నాకు బలమున్నది కాబట్టి నేను ఎత్తగలుగుతూ ఉన్నాను, నా యొక్క మాట తీరు ఉన్నది కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నానని వారు అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు నీలో ఉండి నీ యొక్క విశ్వాసానికి రీతిగా ఎన్నో కార్యములు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. అలాంటి దేవుని మనము మర్చిపోకూడదు, కృతజ్ఞతగా ఉండాలి. 2025లో దేవుడు మన యొక్క కుటుంబాల్లో ఎన్నో గొప్ప కార్యాలు జరిగించి ఉన్నాడు కదండి. కాదు అనేవారు ఎవరు ఉండరు. ఎందుకంటే వారి యొక్క కుటుంబాల్లో, వారి యొక్క జీవితంలో దేవుడు ఎన్నో అద్భుత కార్యములు దేవుడు జరిగించాడు. అలాగనే ఈ యొక్క 2025లో కూడా దేవుడు గొప్ప కార్యములు మనలో జరిగించాలని, ఆయన యొక్క కార్యసిద్ధి జరిగించబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. గనుక మనము దేవుని యొక్క బిడలుగా, దేవుని మీద విశ్వాసము కలిగి, పరిపూర్ణమైన విశ్వాసము కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు కార్యములు జరిగించడానికి ఆయన సంసిద్ధముగా ఉన్నాడు. ఈ యొక్క నేటి దినమందు మనము ధ్యానం చేయబోచున్న వాక్యము మరి ఫిలిప్పీలు రాసిన పత్రికలో మనకి చక్కటి వాక్యము కనబడుతున్నది. 2వ అధ్యాయము 13వ వాక్య భాగము. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలగజేసుకున్నటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలగజేయువాడు దేవుడే. మనుషులు కాదండి, మన యొక్క బలము కాదు, లేకపోతే మనకున్న ధనము కాదు, మనకున్న పేరు ప్రఖ్యాతులు కాదు. దేవుడే మనలో ఉండి కార్యసిద్ధి ఆయన కలగజేస్తాడు. మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో, ఏదైతే ఆలోచన చేస్తున్నామో సమస్తము దేవునికి తెలుసండి. మనం కూర్చుట, లేచుట, నిలబడుట, మనం ఎక్కడికి వెళ్తామో, ఎక్కడుంటామో, ఏ టైంలో మనము చనిపోతామో సమస్తము దేవునికి తెలుసు. అయితే మనము ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో దేవునికి తెలుసు కదండి. మనము దేవునికి వదిలేసినట్లయితే మన యొక్క జీవితము, దేవా నీ చిత్తము, నేను ఏం చేయాలనుకుంటున్నానో అది నీవు జరిగించు, నాకు ఏ ఆలోచన పుట్టించాలో నీవు ఆ యొక్క ఆలోచన పుట్టించు, కార్యసిద్ధి కలగజేయవాడు నీవే కాబట్టి నన్ను నీవే నడిపించు ప్రభు అని దేవునికి మనము అప్పజెప్పామంటే దేవుడు చక్కటి ఫలాలు ఇస్తూ, చక్కటి అభివృద్ధి ఇస్తూ మనల్ని నడిపిస్తాడు. దేవుని స్తోత్రం కలిగింది కాక. ఈ రోజున చాలా మంది నాకు బలం ఉన్నది, నాకు సొత్తున్నది, నాకు చక్కటి ఆ గృహం ఉన్నది, నేనే ఏదైనా చేసుకోగలను, నాకు దేవుడు అవసరత లేదు అని దుర్మార్గులుగా ఉన్నవారు చాలా మంది ఉన్నారు. వారు వారు తీసుకున్న గుంటలో వారు పడిపోతూ ఉన్నారు. కేవలము అల్పమైన, ఏమండి, అల్పమైన సంతోషము కొరకు, అల్పమైన సుఖభోగాల కొరకు వారు గోతులో పడిపోతూ ఉన్నారు. ఒకవేళ మనము దేవుని మీద ఆనుకున్నట్లయితే, మనం దేవుణ్ణి మనము ముందుగా మనకు ముందుగా ఆయన నడిచినట్లయితే మనకి ఎటువంటి ప్రమాదములు జరగవు, ఎటువంటి అపకీర్తులు ఉండవు, ఎటువంటి కార్యము చేపడితే ఆ కార్యములు జరగకుండా ఉండవండి. జరిగిస్తాడు దేవుడు మన ముందర ఉండి. కనుక విశ్వాసం కలుగుదాం. ఈ వాక్యాన్ని బట్టి మనం ఎత్తుపట్టి ప్రార్థన చేద్దాము. కార్యసిద్ధి కలగజేయవాడు దేవుడే. ఎవరిలో ఉండి? మనలో ఉండి ఆయన కార్యసిద్ధి కలగజేయవాడు. ఇంకా యెహెజ్కేలు మనం చూసినట్లయితే ఒకసారి యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 15వ 26 నుంచి 27 వాక్యాలు మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా ఇక్కడ 27వ వాక్యం ఒకసారి చదువుదాం. 27వ వాక్యంలో అయితే మీ యొక్క రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెను నేను అమరుస్తానంటున్నాడు. అలాగనే 27వ వాక్యంలో నా ఆత్మను మీ అందు ఉంచి నా కట్టడాలను అనుసరించి వారిని గాను నా విధులను గైకుని వారిని గాను మిమ్మల్ని చేసేదని. దేవుని స్తోత్రం కలుగుగాక. దేవుని యొక్క మాటను వినేవారుగా నేను చేస్తా అంటున్నాడు. నేను ఇచ్చిన ఆజ్ఞలు మీరు అనుసరించే రీతిగా నేను చేస్తా అంటున్నాను. వారికి ఏమండి సఫలము, ఏది చేసినా కూడా సఫలము, మీరు ఉద్దేశించిన సమస్తము నేను జరిగిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. నా ఆత్మను మీ అందుంచి, ఆయన యొక్క ఆత్మ మనలో ఉన్నదంటే మనకి ఇంకేం కావాలండి? మనకి ధనం అవసరం లేదండి. ఈ యొక్క లోకంలో ఉన్న సుఖభోగాలు అవసరం లేదు. ఈ లోకంలో ఉన్న కట్టడాలు మనకు అవసరం లేదు.
ఆయన యొక్క ఆత్మ మనలో ఉన్నట్లయితే. ఆయన యొక్క ఆత్మను పొందుకోవాలంటే నువ్వు కోట్లు ఇవ్వవసరం లేదు. కేవలం నీ యొక్క హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నట్లయితే, దేవా నీవే నాలో సంచరించు, నీవే నాలో ఉండి ఈ యొక్క కార్యములు నీవు మీరు జరిగించు అని దేవుని యొక్క పాదాల మీద మనం పెట్టినట్లయితే దేవుడు సమస్తము జరిగిస్తాడు. ఈ రోజు వరకు ఎన్నో కార్యాలు, జరగవలసిన కార్యాలు నీ జీవితంలో జరగటం లేదా? అయితే దేవుడు జరిగించాలని ఆశపడుతున్నాడు. ఈ దినమందే ఆయన యొక్క పాదాల యొద్ద చేరి, ప్రభువా, ఇంతకాలము నా యొక్క సొంత ఆలోచన బట్టి నేను తిరిగి ఉన్నాను, నా యొక్క సొంత ఆలోచన బట్టి నేను మనుషులతో మాట్లాడి ఉన్నాను, నా యొక్క సొంత ఆలోచనలు బట్టి నేను ఎదిగి ఉన్నాను. కానీ ప్రభువా, ఇంతవరకు నేను ఎదిగి ఉన్నాను, కానీ నాకు ఎటువంటి సమాధానం లేదు. అవునండి, చాలా మంది ఎదుగుతూ ఉన్నారు, ధనాలు సంపాదించుకున్నారు, సుఖభోగాలు ఉన్నాయి, కానీ వారిలో ఏమి లేదు, సంతోషము, సమాధానం లేదు. ఎంత సంపాదించుకున్నా సమాధానము, సంతోషము లేకపోతే ఆ యొక్క జీవితము వ్యర్థమండి. కానీ దేవునిలో మనం ఉండి, దేవునిలో ఉండి మనం సంపాదించుకున్నట్లయితే, దేవునిలో ఉండి మనము ఈ రీతిగా ఉన్నట్లయితే, విశ్వాసపూరితంగా ఉన్నట్లయితే దేవుడు కార్యాలు జరిగిస్తాడు. ఏమండి, దేవుని యొక్క కార్యాలు నమ్మశక్యముగా ఉంటాయండి, ఆశ్చర్యకరముగా ఉంటాయి. ఏ టైంలో మనము ఆలోచిస్తూ ఉంటాం ఓ సమయంలో అది జరుగుతుందా అని, కానీ దేవుడు జరిగించి చూపిస్తాడు విశ్వాసులకి. కనుక ఈ రోజున ఇంకను రాతి గుండెతోటి మనం ఉన్నట్లయితే ఆ రాతి గుండె తీసివేసుకుని మాంసపు గుండె, అనగా దేవుని యొక్క వాక్యాల ద్వారా ఆ మాంసపు గుండెను మార్చుకుని దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలని ప్రభుపేట మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ రోజున మనము నడిచే దారిలో, వెళ్ళే మార్గంలో, చేసే పనుల్లో దేవుడు మనకు తోడుగా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయం మందు ప్రార్థించుకుని ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, యేసు నీకు వందనాలు. ఇంతవరకు తండ్రి చక్కటి వాక్యాల ద్వారా మాతో సూటిగా తేటగా మీరు మాట్లాడిందా. మేము చేయుచున్న ప్రతి పనులు మీరు తోడు ఉండండి తండ్రి. ప్రభు, మా యొక్క ఉద్యోగాల్లో, మా యొక్క పొలం పనుల్లో, ప్రభువా, మేము చేపడుతున్న కార్యకలాపాల్లో మీరే ముందుండి నడిపిస్తారని ఉన్నా. ప్రాముఖ్యంగా ఎవరైతే ప్రార్థన అవసరం కోరి ఉన్నారో ప్రతి ఒక్కరిని దీవించండి. వారి యొక్క ప్రార్థన మీరు వినండి ప్రభువా, వారి యొక్క మొరను మీరు వినండి ప్రభువా. ఐగుప్తు ప్రాంతంలో 430 సంవత్సరాలు ఇజ్రాయేల్ బానిసలుగా ఉన్నప్పుడు వారి యొక్క ప్రార్థన విని, విజ్ఞాపన విని ప్రభువా, వారికి కావాల్సిన విడుదలను వారికి అనుగ్రహించున్నారు. అలాగనే ఈ లోకంలో మేము ఎన్నో శ్రమలు పాలవుతున్నాం. మా యొక్క శ్రమను కూడా, ఆ యొక్క శ్రమల నుంచి విడుదల దయచేసి ప్రభు సంతోషాన్ని మాకు అనుగ్రహించండి. సాతానుడు ఎంతగా శోధించినా కూడా వాక్యం ద్వారా బలముగా ఉండటానికి సహాయం ఇచ్చండి. ఇదిగో ప్రభు, సహోదరుడు ప్రవీణ్ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారి యొక్క వీసా విషయంలో కూడా మీరు తోడుగా ఉండండి. అలాగనే వారి యొక్క ఉద్యోగం విషయంలో కూడా మీరు తోడుగా ఉండి నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభు, సావిత్రమ్మ గారు మీరు జ్ఞాపకం చేసుకుని చక్కటి ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు వందనాలు. అలాగనే సహోదరుడు చింటుని మీరు జ్ఞాపకం చేసుకుని ముట్టి స్వస్థపరిచినందుకు నీకు వందనాలు. ఇంకా ప్రభు, అనేక మంది ప్రభువా మరి అనారోగ్యంతో ఉన్నారు, వారిని కూడా ఒకసారి మీరు ముట్టండి. ఎవరైతే తండ్రి వారి యొక్క జీవితాల్లో కార్యాలు జరగాలని ఆశపడుతున్నారు ఈ యొక్క 2026లో, వారి యొక్క కుటుంబాన్ని మీరు దర్శించి వారికి కావాల్సిన ఈవులన్నీ మీరు అనుగ్రహించండి. మీ చిత్తమైతే ప్రభువా నాకు కూడా చక్కటి ఆరోగ్యం ఇచ్చి మీరు నడిపించండి ప్రభువా, జ్ఞానం ఇచ్చి మీరు నడిపించండి ప్రభువా. మరొక 3 నెలల్లో ఈ యొక్క మాస్టర్స్ కోర్సుని నేను ముగించబోతూ ఉన్నాను ప్రభువా. మరి ఆది నుంచి అంతం వరకు మీరు తోడు ఉండండి, సహాయం చేస్తే మీరే మహిమఘనత పొందుకుంటారని నీ చిత్తమైతే ప్రభువా నేను మరలా రేపటి దినమందు ఉదయాన్నే కలిసే బాధ్యత మాకు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. శుభదినము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.